ఒకటి ఇక్కడికి వస్తున్నప్పుడు నేను చూస్తూ ఉంటి వీరయ్య గారిని అడిగాను వెంకట వీరయ్య గారిని అన్న మరి ధాన్యం కొనుగోలు జరుగుతున్నాయా వరుసగా వర్షం పడుతుంది అంటున్నారు వరుసగా ఐదారు రోజుల నుంచి వర్షం నిన్న రాత్రి కూడా టెంట్లు కూలిపోయినాయి ఇక్కడ మరి ఎట్లా ఉంది అంటే కొంటున్నారా వడ్లు కొంటలేరా వాన వస్తే పోయినట్టేనా మరి బోనస్ వస్తుందా బోనస్ రుణమాఫీ జరిగిందా మొత్తం జరిగిందా మరి మీ జిల్లాలో ఉండే వ్యవసాయ మంత్రి గారు మీ జిల్లాలో ఉండే ఉప ముఖ్యమంత్రి గారు మీ జిల్లాలో ఉండే మరొక నెంబర్ టూ మంత్రి గారు ఒక జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు వాళ్ళకి ముగ్గురికి పదవులు వచ్చినాయి మన ప్రభుత్వం పోయిన తర్వాత ముగ్గురికి పదవులు వచ్చినాయి కానీ ఈ జిల్లాకి ఏం జరిగిందో ఒక్కసారి దయచేసి పదిహేడు నెలల్లో మీరు ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా కేసీఆర్ గారు పట్టుదలతో ఖమ్మం జిల్లా బాగుండాలి ఉమ్మడి ఖమ్మం జిల్లా బాగుండాలని చెప్పి ఆ భద్రాద్రి సీతారామస్వామి పేరు మీద సీతారామ ప్రాజెక్టుని కట్టి పది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అద్భుతమైన కార్యక్రమాన్ని చేస్తే ఆ నీళ్లు మాత్రం వీళ్ళు నెత్తిమీద జలుకున్నారు అదొకటే జరిగింది ఇంకేమన్నా జరిగిందా అంటే హల్లికి హల్లి సున్నకు సున్నా కానీ ఎన్ని మాటలు చెప్పారు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఇదే ఖమ్మం జిల్లాలో ఉన్న ఆ పెద్ద డిప్యూటీ సీఎం గారు మన బట్టి విక్రమార్క గారు ఆయన చెప్పిన మాట మధిరలో గెలవడానికి కమల్ రాజ్ గారు నోడించడానికి ఆ రోజు ఎన్ని పాటలు పడ్డారు బాండ్ పేపర్ మీ సంతకాలు పెట్టారు అఫిడవిట్ అని రాసినారు దేవుడి దగ్గర పోయి ఆ అఫిడవిట్ పెట్టి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేసినారు అది మాత్రమే కాదు కేసీఆర్ గారు ఎంత ఇస్తే అంతకు రెండింతలు ఎక్కువ ఇస్తామని చెప్పి నోటికి వచ్చిన వాగ్దానాలు చేశారు అప్పుడు అడిగినారు చాలామంది ఖమ్మం జిల్లాలో పెద్దలు విలేకరులు మిత్రులు అడిగారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళను అన్న మీరు నోటికి వచ్చినట్టు చెప్తున్నారు అరిచేతిలో వైకుంఠం చూపెడుతున్నారు మరి ఇవన్నీ సాధ్యమయ్యే హామీలేనా అంటే ఇదే విక్రమార్క గారు చెప్పారు బట్టి విక్రమార్క గారు ఏమన్నాడు అయినా మాది నూట ఇరవై ఐదు సంవత్సరాలు కలిగిన పార్టీ చరిత్ర కలిగిన పార్టీ మా దాంట్లో చాలామంది మేధావులు ఉన్నారు కేసీఆర్ గారి కంటే మాకు చాలా తెలివి ఎక్కువ ఉంది తప్పకుండా ఇచ్చిన ప్రతి హామీని మా మేధస్సునంతా కరిగించి సంపద పెంచి అన్నీ అమలు చేస్తాం వంద రోజుల్లోనే చేస్తాం అని చెప్పి ఆ రోజు ఊదరగొట్టే ఊకదంపుడు ఉపన్యాసాలు గల్లీ గల్లీలో ఇచ్చారు మరి ఏమైంది ఈరోజు పదిహేడు నెలల తర్వాత ఉన్న ప్రోగ్రాంలే పోయినాయి ఉన్న స్కీమ్లే పోయే పరిస్థితి కేసీఆర్ కిట్ అనే ఒక అద్భుతమైన కార్యక్రమం మాత శిశుమరణాలను తగ్గించి బ్రహ్మాండంగా ఆడబిడ్డలందరికీ సహాయం చేసే ఓ చక్కటి కార్యక్రమం చివరికి దాన్ని కూడా ఉడగొట్టారు పన్నెండు వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు మగపిల్లడు పుడితే పన్నెండు వేలు ఆడకూతురు పుడితే మహాలక్ష్మి పుట్టిందని వెయ్యి రూపాయలు ఎక్కువ పదమూడు వేల రూపాయలు ఇచ్చేవో చక్కటి కార్యక్రమం దాన్ని కూడా ఎత్తేసినారు రైతు బంధుని ఆనాడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని మాటలు మాట్లాడారు ఒకసారి గుర్తు తెచ్చుకోండి ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు రెండు పంటలకే ఇస్తారా మూడో పంటకి ఇవ్వవా అన్నాడు మళ్ళీ అలా ఒక్క పంటకే ఇచ్చే మొహం కూడా లేదు ఒక్క పంటకు కూడా సరిగ్గా ఇచ్చే పరిస్థితి లేదు ఇది వాస్తవం రుణమాఫీ రెచ్చగొట్టారు రైతుల్ని ఏమన్నారు అన్నాడు పరిగెత్తుకుంటూ వెంటనే అర్జెంటుగా బ్యాంకు గురుకండి పరిగెత్తుకుని రెండు లక్షల లోన్ తెచ్చుకోండి నేను వస్తున్నా రాగానే మొట్టమొదటి సంతకమే రుణమాఫీ మీద పెడతా డిసెంబర్ తొమ్మిది రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు మీ ఓట్ల కోసం ఫ్రీ బస్సు అన్నారు తులం బంగారం అన్నారు ఇంకొక మాట కూడా చెప్పినారు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులంతా ఇంట్లో అత్త మామ ఉంటే వాళ్ళకేమో నాలుగు వేలు కేసీఆర్ గారు ఒక అత్తకే ఇచ్చేది లేదా మామకే ఇచ్చేది ముసలుడికో ముసలమ్మకో ఇచ్చేది మేము వస్తే ఇద్దరికి ఇస్తాం అత్తకు నాలుగు వేలు కోడలికి వచ్చినాయి మరి రెండు వేల ఐదు వందలు బాగుందా మార్పు ఖమ్మం జిల్లా అంతా మీరు మార్పు మార్పు అని గుద్దిరి మంచి మంచి నాయకులు ఉడగబడి ఇక్కడ కూర్చుని వాళ్ళందరూ కాలికి బలపం కట్టుకొని కేసీఆర్ గారు చెక్కులు పంచండాయా కేసీఆర్ గారు కాలువలద ఉండయా నీళ్లు తీసుకొని రండా అంటే పాపం వాళ్ళు పదేళ్ల పాటు ఇక మా అజయ్ గారైతే ఖమ్మం పట్టణంలో సైకిల్ దొక్కుతా తిరిగేవాడు మంత్రి అయ్యి ఉండి కూడా సైకిల్ దొక్కుతూ తిరిగేటాడు నేను ఎవరో అడిగిన సైకిల్ ఎందుకు దొక్కుతున్నావు అన్న అంటే సైకిల్ ఏందన్నా మోరీలకు దిగి మోరీలు కూడా సాఫ్ చేసినా ఏం ఏమంటావు అట్లా పని అని చెప్పినాడు కానీ ఈ వేదిక మీద కూర్చున్న ప్రతి ఒక్కరు ఒక్కరని కాదు ప్రతి ఒక్కరు కాలికి బల్బం కట్టుకొని పదేళ్ళు ఇక్కడ రైతాంగం కోసం ఇక్కడి పేదల కోసం ఇక్కడ ఉండే ఉద్యోగాల కోసం ఇక్కడ ఫ్యాక్టరీలు రావాలి ఇక్కడ మా బుగ్గపాడు లాంటి ప్రాంతాల్లో కొత్త కొత్త ఫ్యాక్టరీలు తేవాలని చెప్పి తపనతో వీరయ్య గారితో సహా అందరు కూడా పనిచేశారు కానీ మీకు కొద్దిగా బోరు కొట్టినట్టుంది పదేళ్ళకి పదేళ్ళు అయింది కదా రెండుసార్లు వాళ్ళకి ఇచ్చాం కదా ఒకసారి వీళ్ళకి ఇస్తే ఏం పోయింది అని చెప్పి వాళ్ళు ఇచ్చిన అందమైన వలలో వాళ్ళు వాళ్ళు విసిరిన అందమైన వలలో పడ్డారు పడితే ఈరోజు ఏం పోయింది ఏం జరిగింది మాకేముంది మేము ఐదేళ్ల పాటు మళ్ళీ పక్కకు కూర్చుంటాం మేము కూడా రేవంత్ రెడ్డి గారిని నిలదీస్తూనే ఉంటాం కాంగ్రెస్ నిలదీస్తూనే ఉంటాం వదిలిపెట్టాం ఆరు గ్యారెంటీలు నూరు రోజులు అనే డైలాగులు ఏవైతే కాంగ్రెస్ వాళ్ళు కొట్టారో వాటి విషయంలో వదిలే సమస్య లేదు ఒక ఆరు గ్యారెంటీలే కాదు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు సౌ బీస్ హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టాం అడుగుతూనే ఉంటాం అసెంబ్లీ అయితే అసెంబ్లీలో లేదా బహిరంగ వేదికల ద్వారా అడుగుతూనే ఉంటాం కానీ ఆశ్చర్యం ఏమనిపిస్తుందంటే నేను కూడా ఇప్పుడు నాకు నలభై ఎనిమిది నలభై తొమ్మిది ఏళ్ళు చాలామంది ముఖ్యమంత్రులు చూశాను ఎన్టీ రామారావు గారి నుంచి మొదలు పెడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దాకా నేను చాలామందిని చూస్తూ వచ్చిన చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా కానీ నాకు గుర్తున్నంత వరకు ఏ ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దివాలాకూర్ మాటలు మాత్రం మాట్లాడాల ఆయన ఏమంటున్నాడు విన్నారా మీరు కాక మొన్న ఏమయ్య రేవంత్ రెడ్డి గారు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు అవన్నీ హామీలు ఇస్తేనే కదా ప్రజలు ఓట్లేసింది పేద ప్రజలు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు మొదలు పెడతావయ్యా పథకాలు అంటే ఆయన నిన్న చెప్తున్నాడు ఢిల్లీకి పోతేనంట దొంగలాగా చూస్తున్నారంట నాకు తెలవక అడుగుతా దొంగను దొంగలాగా కాకపోతే ఎట్లా చూస్తారా నాకు అర్థం కాదు దొంగను దొంగలాగానే చూస్తారు రెండోది ఇంకా నికృష్టంగా మాట్లాడాడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి మాట్లాడొచ్చు అట్లా తన రాష్ట్రం గురించి తెలంగాణ నుంచి ఈయన గారు పోతేనంట అక్కడ అపాయింట్మెంట్లు ఇవ్వడం లేదంట చెప్పు అట్లా మాత్రమే కాదు అపాయింట్మెంట్ ఇస్తే వచ్చి చెప్పులు ఎత్తుకపోతాడేమో అని భయపడుతున్నారంట చెప్పులు ఎత్తుకపోతున్నాడు ఏం చెప్పాలి నేను గుళ్ళో కూడా ఈ మధ్యన చెప్పులు ఎత్తుకపోవట్లేదు అటు రేవంత్ రెడ్డిని చూస్తే మాత్రం చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు కనబడుతున్నాడు ఢిల్లీ వాళ్ళకి దయచేసి ఆలోచించండి ఇంకా ఉల్టా బెదిరిస్తున్నాడు అప్పుడేమో డైలాగులు అరవీర భయంకరమైన డైలాగులు మాకు తెలుసు తెలంగాణ ధనిక రాష్ట్రం ఎట్లా చేయాలో తెలుసు రుణమాఫీ ఎట్లా చేస్తావా నలభై వేల కోట్లతో అంటే ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే చాలు అన్నాడు మరి ఇప్పుడు ఏమైంది కడుపు కట్టుకోవట్లేదా రోజు దోపిడీ నడుస్తుందా అందుకైనా మరి పరిస్థితి సమాధానం రాదు దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే నేను మొన్న ఈ మధ్యన హైదరాబాద్లో నేను ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఎక్కడికో పోతున్నా పోతుంటే ఒక ఆటో సోదరుడు సిగ్నల్ కాడిన కారు పక్కనే ఆయన ఆటో వచ్చి ఆగింది గుర్తుపట్టి నమస్తే అన్న అన్నాడు నేను నమస్తే అన్న ఆ సోదరుడు ముస్లిం సోదరుడు మహమూద్ అని ఏమైంది మేముద్భా ఎట్లున్నారని అడిగాను నేను ఏముంది సార్ అంత అయిపోయింది నాశనం అయిపోయింది అన్నాడు ఏమైంది అంటే ఇదివరకు రోజుకు రెండు వేల ఐదు వందలు సంపాదించుకొని వెయ్యి రూపాయలు కూడా రావట్లేదు సార్ మా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు అందరి పరిస్థితి కొద్దిగా కుడియడమా ఇదే ఉంది సార్ అన్నాడు అని మెల్లిగా నన్ను అడుగుతున్నాడు అన్న ఏమన్నా ఉపాయం లేదా అన్నాడు ఏం ఉపాయం అంటే అంటే ఈ దరిద్రం ఎన్ని రోజులు భరించాలన్నా అని అంటాడు నేన తమ్ముడు ఏం చేయాలి మరి ఒక ఓటుకు శిక్ష ఐదేళ్ళు ఒక ఓటు తప్పు తప్పు పార్టీకి తప్పుడు వ్యక్తులకేస్తే ఐదేళ్ళు అనుభవించాలి కదా ఏం చేయాలి నేను అన్న ఏదన్నా ఉపాయం చూడండి అన్న ఏదో ఒకటి చేసి చూడండి అన్న అంటున్నాడు ఇది వాస్తవంగా చెప్పాలంటే వాస్తవంగా చెప్పాలంటే పెద్ద ఆయన పాపం భారతరత్న డాక్టర్ అంబేద్కర్ గారు చాలా గొప్పవాడు చాలా తెలివైనవాడు చాలా తెలివైనవాడు మహానుభావుడు మనందరం కూడా గౌరవించుకుంటాం అందుకే సెక్రటరియట్ కూడా వారి పేరు పెట్టుకున్నాం నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన అంబేద్కర్ విగ్రహం కూడా హైదరాబాద్ నడిబొడ్డున కేసీఆర్ గారు మీ అందరి ఆశీర్వాదాలతో పెట్టారు అంబేద్కర్ గారు కూడా ఆయన అందరూ కూడా అంటారు ప్రపంచం ఏదో అవి మరి విశ్వభార విశ్వాన్ని మొత్తాన్ని కూడా ప్రభావితం చేసిన ఒక భారతీయుడని కానీ అంబేద్కర్ గారు కూడా ఇట్లాంటి దుర్మార్గులు వస్తారని మాత్రం ఊహించలేదు ఎందుకంటే ఈ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గద్దెనెక్కిన వాళ్ళని దించాలంటే ఐదేళ్ళ పాటు ఇంకో మార్గం లేదు ఐదేళ్ళు ఎదురు చూడాల్సిందే రీకాల్ వ్యవస్థ లేదు ఎన్నుకున్న గవర్నమెంట్ని తిరిగి రీకాల్ చేసే అధికారం ప్రజలకి లేదు మరి ఇట్లాంటి దుర్మార్గులు వచ్చారు కాబట్టి భవిష్యత్తులో అలాంటి సంస్కరణలు కూడా తప్పవేము కానీ అప్పటిదాకా మనకి నిరీక్షణ తప్పదు మనకి బాధ తప్పదు కానీ తొందరలో మీకు ఒక మంచి అవకాశం ఉంది తొందరలోనే ప్రభుత్వం జూన్ జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు పెడతాదని చెప్పి చెప్తా ఉన్నారు నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా స్థానిక సంస్థల ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు వేరు వేరు కాదు తప్పకుండా పార్టీగా మేమందరం కూడా సీరియస్గానే తల్లాడైతేనేమి సత్తుపల్లి అయితేనేమి ఉమ్మడి ఖమ్మం జిల్లా అయితేనేమి లేదా కొత్త భద్రాద్రి జిల్లా అయితేనేమి తప్పకుండా సీరియస్గా ఎక్కడ వాళ్ళం అక్కడ మీకోసం పని పనిచేస్తాం ఎంపీటీసీ సర్పంచ్లు జెడ్పీటీసీలు ఎవరెవరైతే కౌన్సిలర్లు అదేవిధంగా చైర్మన్లు మున్సిపల్ చైర్మన్లు కావాలనుకునే నాయకులు ఉన్నారో దయచేసి ప్రజల్లో ఉండండి ఇవాళ ధాన్యం కొనుగోలు చేయట్లేదు మనమే వెళ్ళాలి కళ్ళాల కాడికి మనమే మాట్లాడాలా మనమే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలా ఇంకెవరూ రారు కాంగ్రెస్ వాళ్ళు అయితే మళ్ళీ ఎలక్షన్ల దాకా మీ ఇంటికాడికి కూడా రారు పొరపాటున అందుకే మళ్ళీ ఒక్కసారి ఈ గులాబీ జెండా అనే తెలంగాణ వాడి గుండె ధైర్యం కాబట్టి ఎక్కడికక్కడ కదులుదాం ఎక్కడికక్కడ అద్భుతంగా ప్రజల కండగా నిలబడదాం అట్లాగే భద్రాచలంలో మీరు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారిని గెలిపిస్తే ఆయన పోయి కాంగ్రెస్లో చేరారు మరి అక్కడ కూడా ఉప ఎన్నిక తప్పదు ఇవాళ భద్రాచలం సోదరులు కూడా కొంతమంది ఇక్కడికి వచ్చారు పార్టీలో చేరుతున్నారు వారికి కూడా స్వాగతం అదేవిధంగా భద్రాచలం ఉప ఎన్నిక వచ్చినప్పుడు మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా నాయకత్వం మొత్తం అందరం కూడా భద్రాచడానికి పోదాం తప్పకుండా ఆ సీటును మళ్ళీ తిరిగి అద్భుతమైన మెజారిటీతో గెలిపించుకుందాం అట్లాగే రేపు ఏ సందర్భంలో ఏ ఎన్నిక వచ్చినా మర్చిపోకుండా మళ్ళీ ఢిల్లీ పార్టీలు నమ్మి ఆగం కాకుండా ఢిల్లీ పార్టీలు నమ్మొద్దు అని కేసీఆర్ గారు మనకు చిలక చెప్పినట్టు చెప్పాడు యాభై ఏళ్ళు సతాయించింది వాళ్ళే యాభై ఏళ్ళు దగా చేసింది వాళ్ళే మళ్ళీ ఢిల్లీని నమ్మి మనం జుట్టు వాడి చేతిలో పెడితే మళ్ళీ ఆగమవుతాం మోసపోతాం మోసపోతే గోసపడతామని చెప్పి కేసీఆర్ గారు ఖమ్మం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో దాదాపు లక్ష మందితో సమావేశం పెట్టి మనందరికి కూడా విన్నవించుకున్నారు కానీ ఆ రోజు ఉండే పరిస్థితుల్లో తాత్కాలికమైన ఆవేశాలు తాత్కాలికమైన ఆశలు వాటిల్లో ఆ రోజు మరొక నిర్ణయం జరిగిపోయింది కానీ ఇవాళ కూడా మళ్ళీ ఒకసారి పేదల కండగా నిలబడుతున్నది ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మీకోసం పోరాడుతున్నది గత పదహారు పదిహేడు నెలలుగా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే గౌరవ పెద్దలు కేసీఆర్ గారు మాత్రమే భవిష్యత్తులో నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది పెద్దలు శేషగిరిరావు గారి జ్ఞాపకార్థం వారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకునే ఈ సందర్భంలో మరి మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే భాగ్యం నాకు కలిగినందుకు హృదయపూర్వకంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ శేషగిరిరావు గారి ఆత్మ శాంతించాలని అట్లాగే మీరందరూ కూడా దయచేసి రాబోయే రోజుల్లో మన ఇంటి పార్టీ మన తెలంగాణ పార్టీ ఈ గులాబీ జెండాను తప్పకుండా భవిష్యత్తులో ఆశీర్వదిస్తారని మనసారా విశ్వసిస్తూ పేరు పేరున అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు జై తెలంగాణ